హలో నమస్తే, నేను Journalist YNR. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో చాలా హాట్ టాపిక్. తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలందరూ ప్రతి ఇంట్లో మాట్లాడుకుంటున్నమాట. ఏ ఇద్దరు వ్యక్తులు కలిసినా మాట్లాడుకున్నా చర్చించినా తిరుపతి లడ్డూలో ఏదో జరిగింది లాంటి ప్రస్తావన తీసుకొస్తున్నారు. ఈ ప్రస్తావన తీసుకొస్తున్న సందర్భంగా తిరుమలకు సంబంధించి అపచారాలు, తిరుమలకు సంబంధించిన వివాదాలు తెలుగు రాష్ట్రాల్లో కొత్త కాదు. తెలుగు రాష్ట్రాల్లో గడిచిన రెండున్నర దశాబ్దాల్లో, నేను రెండున్నర దశాబ్దాలుగా తిరుమలకు సంబంధించిన యాక్టివిటీని ఫాలో ఫాలో అవుతున్నాను చాలా దగ్గరగా. సో రెండు దశాబ్దాలకు పైగా కాలంలో ఏదో ఒక వివాదం తిరుమల కేంద్రంగా ఉంటూనే వస్తుంది. ఏదో ఒక వివాదం ఉంటుంది. డాలర్ల వివాదం ఉంటుంది, దర్శనాల వివాదం ఉంటుంది, వీఐపీ బ్రేక్ దర్శనాలకు సంబంధించిన వివాదం ఉంటుంది, కొండపైన ఏదో అపచారాలంటూ వివాదం ఉంటుంది, సో టికెట్లు అమ్ముకున్నారు లాంటి వివాదం ఉంటుంది, మఠాలకు సంబంధించిన వివాదం ఉంటుంది, రూములు కాటేజీలకు సంబంధించిన వివాదం ఉంటుంది, అక్కడి నుంచి కొంతమందిని కిందికి పంపించడానికి సంబంధించిన వివాదం ఉంటుంది, వెహికల్ మండపానికి సంబంధించిన వివాదం ఉంటుంది, తిరుమల లడ్డూకు సంబంధించిన నాణ్యతపై వివాదం ఉంటుంది, ప్రసాదాలను ఏదో అమ్మేశారు లాంటి వివాదం, రకరకాల వివాదాలు రకరకాల సందర్భాల్లో టీటీడీ చుట్టూ ఉంటూనే ఉన్నాయి. కానీ ఇప్పుడు వచ్చిన వివాదం గతంలో ఎప్పుడూ లేనిది. ఇప్పుడు చేసిన వివాదం, ఇప్పుడు మాట్లాడిన వ్యక్తి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాబట్టి దీనికి ఈ స్థాయిలో ప్రచారం, ఈ స్థాయిలో ప్ర ప్రజలు ఆందోళన చెందడం జరిగింది. ఈ ఆందోళన చెందుతున్న సందర్భంగా గతంలో అన్ని సందర్భాల్లో అనేక వివాదాలు వచ్చిన నేపథ్యంలో కూడా భారతదేశంలో ఉన్న ప్రముఖ హిందూ ధార్మిక సంస్థలన్నీ చేసే డిమాండు, జనరల్గా చేసే డిమాండు, ఆలయాలపైన హక్కులు హిందూ సంస్థలకి ఇవ్వాలి, మిగతా మతాలకు సంబంధించిన ప్రార్థనాలయాలపైన ఆయా మతాలకే హక్కు ఉన్నప్పుడు హిందూ మతానికి సంబంధించిన ప్రార్థనాలయాలపైన హక్కు ప్రభుత్వం పెట్టుకోవడం ఏంటి, ప్రభుత్వం వీటిని మెయింటైన్ చేయడం ఏంటి, ప్రభుత్వానికి వీటి మెయింటెనెన్స్ ఎలా తెలుస్తుంది, అది హిందూ మత పెద్దలకు తెలుస్తుంది, జీయలకు తెలుస్తుంది, ఆగమ శాస్త్రం అంతా కూడా వీళ్ళు ఫాలో అవుతుంటారు, వీళ్ళు మెయింటైన్ చేయకుండా ప్రభుత్వం మెయింటైన్ చేయడం ఏంటి, ఈ ఆలయాలను దేవాదాయ శాఖను ఒక అభివృ ఒక ఆదాయ వనరుగా మార్చుకుని ప్రభుత్వం ఇక్కడ డబ్బులు తీసుకెళ్ళి ఇంకెక్కడో ఖర్చు పెడుతుంది, ఇక్కడ డబ్బులన్నీ దేవాలయాలకు సంబంధించిన వచ్చిన ఆదాయం అంతా దేవాలయాలకు సంబంధించిన అభివృద్ధి కోసం, భక్తులకు సంబంధించిన సౌకర్యాలు మెరుగు మెరుగుపరచడం కోసమే ఖర్చు పెట్టాలనే చర్చ చాలా కాలంగా ఉంది. అయితే ఇంత పెద్ద వివాదం వచ్చింది కాబట్టి, ఈ స్థాయిలో భక్తుల్లో ఆందోళన ఉంది కాబట్టి, ఎందుకుంది? అక్కడ పనిచేసిన అధికారులు కావచ్చు, అక్కడ ప్రభుత్వాన్ని రన్ చేసిన వాళ్ళు కావచ్చు, దీన్ని అపవిత్రం చేస్తున్నారు అనే ఒక ఇంప్రెషన్ బలంగా స్ప్రెడ్ అయ్యి ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఒక చర్య జరగాల్సిన అవసరం ఉంది. చాలామంది హిందువులు పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా కోరుకుంటోంది. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్లో భాగంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు కోరుకుంటోంది సనాతన ధర్మ పరిరక్షణ జరగాలి. సనాతన ధర్మ పరిరక్షణ జరగాలంటే ఏం జరగాలి? సనాతన ధర్మ పరిరక్షణ జరగాలంటే సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళే ఆలయాన్ని నిర్వహించాలి. అక్కడ తిరుమలలో ఇప్పటికీ ఆగమశాస్త్రం ప్రకారమే కార్యక్రమాలను నిర్వహిస్తుంటారు. Chinna Jeeyar ఆధ్వర్యంలో కార్యక్రమాలను నిర్వహిస్తుంటారు, పెద్ద జీయర్ల ఆధ్వర్యంలో కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంటారు. సో ఇక్కడ ఆలయానికి సంబంధించిన ప్రధాన అర్చకుడు ఆధ్వర్యంలో మొత్తం కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఈ నలుగురు చాలా కీలకమైన వాళ్ళుగా ఉంటారు తిరుమలకు సంబంధించిన నిర్వహణలో. కాబట్టి ఎవరు? ఆగమశాస్త్రం, చిన్నజీయర్లు, పెద్ద జీయర్లు, ఆలయ ప్రధాన అర్చకులు. సో వీళ్ళందరూ కీలకమైన బాధ్యతల్లో ఉన్నప్పటికీ, ఆ మొత్తం ఆలయంలో జరిగే కార్యక్రమాలన్నీ వీళ్ళ అండర్లోనే నడిచే పరిస్థితి ఉన్నప్పటికీ, ఆలయానికి సంబంధించిన ప్రొక్యూర్మెంటు, మెయింటెనెన్సు, అభివృద్ధి ఇవన్నీ కూడా ప్రభుత్వం బోర్డులు చూసుకుంటాయి. బోర్డుని అటానమస్గా పెట్టినప్పటికీ రాజకీయపరమైన పెత్తనం ఉంటుంది. ఏ పార్టీ అధికారంలో ఉన్నా, గతంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నా, తర్వాత టీడీపీ అధికారంలో ఉన్నా, తర్వాత వైసీపీ అధికారంలో ఉన్నా, మళ్ళీ ఇప్పుడు టీడీపీ అధికారంలో ఉన్నా. సో ప్రభుత్వ రాజకీయ నిరుద్యోగుల పునరావాస కేంద్రంగా మారిపోతుంది టీటీడీ. ఫలానా వ్యక్తికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోతే టీటీడీ బోర్డు మెంబర్ ఇస్తున్నారు, ఫలానా వ్యక్తి ఎన్నికల్లో ఓడిపోతే టీటీడీ బోర్డు మెంబర్ ఇస్తున్నారు, ఫలానా వ్యక్తి ఇంకో వ్యక్తికి ఎవరికో బంధువు అంటే టీటీడీ మెంబర్ ఇస్తున్నారు. ఇలా కాకుండా ఇలా కాకుండా దేశవ్యాప్తంగా ఉన్న హిందూ ధార్మిక సంస్థలకు సంబంధించిన పెద్దలకు ఒక సనాతన బోర్డును ఏర్పాటు చేసి ఆ బోర్డుకు అటువంటి పీఠాధిపతులకు, మఠాధిపతులకు వాళ్ళు ఈ ఆలయాన్ని నిర్వహించే బాధ్యతలు ఇవ్వడం అనేది సరైనదేమో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. సో వాళ్ళకి బోర్డు అప్ప వాళ్ళకి ఆలయానికి సంబంధించిన నిర్వహణ ఇవ్వడానికి ఇంతకంటే మంచి సమయం మళ్ళీ దొరకదేమో. ఇప్పుడు మళ్ళీ ఏదో ప్రభుత్వం నిర్వహించి మళ్ళీ తర్వాత ఇంకో ప్రభుత్వం నిర్వహించి హిందువుల్లో ఒక అపనమ్మకం దీని మీద ఉంటుంది కాబట్టి, ఒక అపనమ్మకం చాలా పెద్ద ఎత్తున ఇప్పటికే స్ప్రెడ్ అయింది కాబట్టి దాన్ని పోగొట్టడం కోసం అక్కడ కార్యక్రమాలన్నీ ఆగమశాస్త్రం ప్రకారం పర్ఫెక్ట్గా జరుగుతాయని ప్రజలంతా భక్తులంతా బిలీవ్ చేయడం కోసం ఇది రైట్ టైం. ప్రభుత్వం నిర్ణయం తీసుకుని టీటీడీ బోర్డు చైర్మన్గా, టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యులుగా మొత్తం హిందూ ధార్మిక సంస్థలకు సంబంధించిన వాళ్ళని నియమించాల్సిన అవసరం ఉంది. మొత్తం పీఠాధిపతులు, మఠాధిపతులు, హిందూ ధర్మం గురించి తెలిసిన వాళ్ళు మాత్రమే దీన్ని నిర్వహించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే చాలా హిందూ విహెచ్పి లాంటి సంస్థలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి, ఆలయాల నిర్వహణ మాకు ఇచ్చేయండి అంటూ డిమాండ్ చేస్తూ ఉన్నాయి. సో అలా నిర్వహించడానికి సంబంధించి చాలామంది ముందుకు వస్తూ ఉన్నారు. సో ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా ఆలోచన చేసి తిరు తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహణ బాధ్యత హిందూ ధార్మిక సంస్థల చేతుల్లో పెడితే మాత్రమే భక్తుల్లో విశ్వాసం మళ్ళీ పెంపొందుతుంది, భక్తులు ధైర్యంగా ఉండడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది, అక్కడ అపచారాలు జరగకుండా కాపాడుకునే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి కూటమి సర్కారు, కూటమి సర్కారులో భాగస్వామిగా ఉన్న పవన్ కళ్యాణ్ కూడా సనాతన ధర్మ పరిరక్షణ జరగాలంటే అటువంటి బోర్డు ఉండాల్సిన అవసరం ఉంది అంటూ డిమాండ్ చేస్తూ ఉన్న నేపథ్యంలో అటువంటి వ్యక్తుల్ని టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యులుగా, చైర్మన్గా నియమించాలనేది నా సలహా, నా సూచన.